Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ thirty days thirty cars జాతర అనేటువంటి కాన్సెప్ట్ తో మీ ముందుకి ఇరవై వెహికల్స్ అయితే తీసుకొచ్చాను. ఇది ఇరవై ఒకటవ వెహికల్ అండి. ఈ జాతర కార్ల జాతర మన గుడివాడలో అయితే మేమైతే చేస్తున్నాము. కార్ల జాతర అనేటువంటి పేరుని ఎందుకు పెట్టానంటే ఒక సామాన్యుడికి సైతము తక్కువ బడ్జెట్ లో కార్లు ఇచ్చే కాన్సెప్ట్ తో ఈ thirty days thirty cars జాతర జాతర అనే పేరు పెట్టడానికి కారణం అదేనండి. మనం పెట్టే ప్రతి ఒక్క కారు ఒక జాతరలా ఉండాలని చెప్పి ఈ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చాను. అండ్ జాతరలో భాగంగా డే ట్వంటీ వన్ కార్ని అయితే తక్కువ రేట్లో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అతి తక్కువ బడ్జెట్ అండి. మొత్తం వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ రూపంలో ముందైతే మీకు వస్తుంది. లేదంటే ఓల్డ్ వీడియోస్ అయితే చూసి మాకు కాల్ చేస్తున్నారు, దానివల్ల అప్డేట్ అయితే మిస్ అయిపోతున్నారు. ఒకసారి వెహికల్ గురించి మాట్లాడుకునే ముందు రైట్ రౌండ్ లో క్లారిటీగా వెహికల్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మొత్తం వెహికల్ గురించి క్లారిటీగా ఒకసారి అయితే చూడండి. పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం పిన్ టు పిన్ క్లారిటీగా చూడండి. వెహికల్ అయితే రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఇండిగో ఈసీఎస్ టాప్ మోడల్ అండి. వెహికల్ వచ్చేప్పటికి పర్ఫెక్ట్ కండిషన్ లో వెహికల్ అయితే ఉంది. బాడీలో ఎక్కడా ఒక స్క్రాచ్ కూడా లేదు. పెయింట్ అయితే అయ్యింది కానీ చాలా క్వాలిటీ ఉంది వెహికల్ అయితే. పెయింట్ విషయంలో కానీ బాడీ అవుట్ లైన్ విషయంలో కానీ మంచి క్వాలిటీ వెహికల్ అండి. ఇండిగో ఈసీఎస్ ఫ్యూయల్ టైప్ వచ్చేప్పటికి డీజిల్, రెండు వేల పన్నెండు మోడల్ అండి. రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ అయితే ఉంది కాల పరిమితి. వెహికల్ మొత్తం అంతా నేమ్ ట్రాన్స్ఫర్ ఆన్ the spot లో అయిపోయింది. కస్టమర్ వెహికల్ ఇది. అండ్ ఫైనల్ గా వెహికల్ ప్రైస్ ఆశ్చర్యమైనటువంటి ప్రైస్ ఎనభై తొమ్మిది వేలు అండి. ఎనభై తొమ్మిది వేలకి ఈ వెహికల్ అయితే ఇచ్చేస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ ఒక ఫ్యామిలీ పర్పస్ లో యూజ్ చేసుకుంటానికి కానీ number one and best choice అయితే ఈ వెహికల్ అయితే అయింది. ఎందుకంటే వెహికల్ మొత్తం అంతా టెస్ట్ డ్రైవ్ చేశాను. ఎనభై తొమ్మిది వేలకి ఓల్డ్ మోడల్ వెహికల్స్ కూడా రావట్లేదు. అలాంటిది ఫుల్ లగేజ్ తో పెట్టుకునేటువంటి ఇండిగో ఈసీఎస్ అయితే తీసుకొచ్చాను. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా న్యూ సీట్ కవర్స్ అయితే కస్టమర్ అయితే చేయించారండి. ఏసీ కానీ ఇంజిన్ కానీ అవుట్లుక్ కానీ పర్ఫెక్ట్ గా ఉంది. నాలుగు బ్యాక్ కూడా పవర్ విండోస్ అయితే వస్తాయి. ఫ్రంట్ నాలుగు పవర్ విండోస్ బటన్స్ అయితే ఉంటాయి. బ్యాక్ కూడా వస్తాయండి. వెహికల్ కూడా హండ్రెడ్ కి hundred percent non accidental vehicle. Pin to pin ప్రతి ఒక్కటి చెక్ చేశాను. వెహికల్ అయితే ఎనభై తొమ్మిది వేలు ఫైనల్ ప్రైస్, నెగోషియేషన్ లేదు ఒక్క రూపాయి కూడా. డైరెక్ట్ గా కస్టమర్ వెహికల్ అండి. కస్టమర్ తీసుకెళ్లి అమౌంట్ మొత్తం అంతా ఇచ్చేయాలి. అండ్ ఆఫీస్ కమిషన్ వచ్చేపాటికి సెవెన్ థౌసండ్ ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుంది. మొత్తం తొంభై ఆరు వేలు అయితే వెహికల్ అయితే అవుతుంది. ఎనభై తొమ్మిది ప్లస్ ఏడు వేలు ఆఫీస్ కమిషన్. వెహికల్ ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేపాటికి ఫ్రంట్ విండ్షీల్డ్ అయితే ఒకసారి ఒకటి క్రాక్ ఇచ్చి అయితే ఉంది, అదొకటి చేయించుకోవాలి.
ఇంజిన్ స్టార్ట్ చేశానండి. ఇంజిన్ రన్నింగ్ కూడా స్మూత్ కండిషన్లోనే ఉంది. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేపాటికి రెండు వేల పన్నెండు అండి, ఇండిగో ఈసీఎస్ డీజిల్ వెహికల్ అండి. ఎటువంటి స్మోక్ రావడం కానీ అదేం లేదు. ఒకసారి గేజ్ స్టిక్ కూడా తీసాను, ఒకసారి చూడండి స్మోక్ ఏమన్నా వస్తుందా అనేది. స్మోక్ రావడం అలాంటిది ఏం లేదండి. లాంగ్ డ్రైవ్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. వెహికల్ వచ్చేపాటికి హండ్రెడ్కి hundred percent non accidental vehicle అండి. ఫ్రంట్ బానెట్ కూడా ఎక్కడా చేంజ్ కాలేదు, ఒరిజినల్ బానెట్ అనమాట. ఫ్రంట్ వచ్చేటటువంటి కంపెనీతో వచ్చేటటువంటి స్టిక్కర్స్ కూడా పోలేదన్నమాట. ఎక్కడా ఏ విధమైనటువంటి యాక్సిడెంట్ ఆనవాళ్ళు కూడా కనబడట్లేదండి. ఒరిజినల్ గా ఉంది వెహికల్ వచ్చేపాటికి. ఇంజిన్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇంజిన్ నాయిస్ కూడా ఎక్కడ లేదు, చాలా స్మూత్ గా వెహికల్ అయితే ఉంది. వెహికల్ మొత్తం ప్రతి ఒక్కటి డోర్స్ దగ్గర నుంచి డిక్కీ వరకు పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎటువంటి ఏమన్నా పార్ట్స్ చేంజ్ అయినాయి అలాంటిది ఏదైనా ఉంటే మొత్తం అంతా తెలిసిపోయేది కాబట్టి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెహికల్ వచ్చేపాటికి బూట్ స్పేస్ అయితే డిక్కీలో చాలా ఎక్కువ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ పరంగా యూజ్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. మీరు చూసుకోవచ్చు, స్టెప్నీ టైర్ అనమాట ఇది. స్టెప్నీ టైర్ తీసేస్తే డిక్కీ స్పేస్ ఎక్కువ వస్తుందండి. ఈ స్టెప్నీ టైర్ యాక్చువల్లీ కిందకి వెళ్ళిపోతుంది అనమాట, అప్పుడు బూట్ స్పేస్ ఎక్కువ కనిపిస్తుంది. డిక్కీ కూడా ఎటువంటి యాక్సిడెంట్ అనేది ఎక్కడా అవ్వలేదు. కంపెనీతో పాటు వచ్చినటువంటి ఒరిజినల్ లెడ్ అయితే అలానే ఉంది, ఎక్కడా ఏది మిస్ కాలేదండి. అండ్ ఎక్కడా రెస్ట్ కూడా లేదు, బండికి ఎక్కడ రెస్ట్ లేదండి. చిన్న చిన్న రెస్ట్ ఉంది, అది కూడా ఎక్కడ ఉంది ఏంటి అనేది క్లారిటీగా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇరవై నిమిషాలు దాదాపుగా ఈ వెహికల్ వీడియో గురించి మాట్లాడుతున్నాను అంటే అది కేవలం మా కస్టమర్స్ మీ గురించే. ఎందుకంటే మమ్మల్ని నమ్మి ఏపీలో ప్రతి ఊరు నుంచి కాల్స్ చేయడం దగ్గర నుంచి మా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి ఆరు వందలు ఏడు వందలు వెయ్యి కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి మా దగ్గర వెహికల్ కొనుక్కొని వాళ్ళు తిరుగు ప్రయాణం చేస్తున్నారంటే కేవలం మేము ఇచ్చేటువంటి ట్రస్ట్, నమ్మకం వల్లే. అందుకనే మీ గురించి ఇరవై నిమిషాలు దాదాపుగా మాట్లాడుతాను అనమాట. వెహికల్ గురించి పిన్ టు పిన్ మొత్తం అంతా చూపిస్తాను. ఎటువంటి రాజీ పడండి, ఎక్కడ వెహికల్లో చిన్న డ్యామేజ్ ఉన్నా సరే, కస్టమర్ వెహికల్స్ అయినప్పటికీ చిన్న కంప్లైంట్ ఉన్నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసిన వరకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోండి, ఎక్కడ రెస్ట్ ఉందేమో. ఈ డోర్కి ఎక్కడ రెస్ట్ లేదండి, మొత్తం క్లారిటీగా చూడండి. ఫ్రెండ్స్ నేను కొన్ని కొన్ని కీ పాయింట్స్ చెప్తాను. ఆ కీ పాయింట్స్ ఏంటంటే ఎవరు ఏ డీలరు చెప్పరు అనమాట.
అవేంటంటే మనకి బండి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఎట్లా కనిపెట్టాలి ఏంటి అనేది కొన్ని కొన్ని key points, basic key points అనేవి ఉంటాయి. అవేంటంటే ఈ డోర్ ఉంది చూసారా ఫ్రెండ్స్, ఈ డోర్ అనేది కంపెనీతో పాటు ఒరిజినల్ వచ్చేటటువంటి ఒరిజినల్ సీలెంట్ లెడ్ అనమాట. ఇది ఇది రెస్ట్ రాకుండా కంపెనీలో ఇస్తారు, బయట ఇంత క్వాలిటీగా ఎవరు పెట్టరు అనమాట. ఈ లెడ్ యాక్సిడెంట్ అయితే ఈ లెడ్ అనేది డిస్టర్బెన్స్ అయిపోయింది. ఈ లెడ్ అనేది రబ్బర్ సీలెంట్ అయితే వస్తుంది, ఊరికే డిస్టర్బెన్స్ అయిపోయింది యాక్సిడెంట్ ఏమైనా అయితే. యాక్సిడెంట్ అయితే మరలా పెట్టడం ఇది అందరి వల్ల కాదు, కొంతమంది సిటీస్ లో అయితే పెడుతున్నారు, ఈ స్కామ్స్ కూడా చేస్తున్నారు, అది వేరే విషయం. ఇలా మీకు ఈ షీల్డ్ అయితే తీస్తే మీకు ఈ పంచ్ మార్క్స్ అనేవి ఉంటాయి, original leather, original robotic punch marks అనమాట. ఈ పంచ్ మార్క్స్ వన్స్ ఏమన్నా యాక్సిడెంట్ అయితే వెహికల్ కి ఈ పంచ్ మార్క్స్ అనేవి మిస్ అయిపోతాయి. ఒకవేళ ఎవరన్నా సరే మహానుభావులు పెట్టినా సరే ఈజీగా మనం ఫైండ్ అవుట్ ఫైండ్ అవుట్ అయితే చేసేయచ్చు. కంపెనీది బయట పెట్టించేది ఏదన్నా సరే కొద్దిగా తేడా ఉంటుంది కదండి, ఆ విధంగా ఫైండ్ అవుట్ అయితే చేయొచ్చు. అండ్ మీరు ఇది కూడా చూసుకోవచ్చు, కంపెనీతో పాటు వచ్చినటువంటి ఒరిజినల్ లెడ్ అయితే వెహికల్కి అయితే ఉంది. ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదు, ఓన్లీ చిన్న చిన్న ప్లేసెస్ లో అయితే రెస్ట్ అయితే ఉంది, ఇక్కడ మాత్రమే రెస్ట్ అయితే ఉంది, ఒరిజినల్ వెహికల్ అనమాట. అండ్ మీరు ఇది కూడా చూసుకోవచ్చు, ఈ ప్లేస్ కూడా మీరు ఒరిజినల్ పంచ్ మార్క్స్ ఉన్నాయా నా మిస్ అయినాయి అనేది ఇక్కడ కూడా మనం గమనించవచ్చు. ఇది కూడా ఒరిజినల్ పీస్ అండి, ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు అండ్ యాక్సిడెంట్ కూడా కాలేదు, నాన్ యాక్సిడెంటల్ పీస్ అనమాట వెహికల్ వచ్చేపాటికి. అండ్ డిక్కీ ఆల్రెడీ చూపిస్తాను. ఇప్పుడు అటు సైడ్ రెండు డోర్లు చూద్దాము. మొత్తం ఫోర్ పార్ట్స్ అయితే చూసాము, వెహికల్కి వచ్చేటువంటి సిక్స్ పార్ట్స్ లో. అండ్ ఫ్రంట్ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ డోర్ అండి. ఎటువంటి యాక్సిడెంట్ అనేది హిస్టరీ అనేది వెహికల్కి లేదు, ఒరిజినల్ గా ఉంది. సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ గా చాలా పర్ఫెక్ట్ గా ఉంది. సీలెంట్ అనేది ఎక్కడ మిస్ అయితే అవ్వలేదు. ఇది వెహికల్ అయితే కస్టమర్ అయితే ఈ విధంగా డోర్స్ కూడా చేయించుకున్నారండి, ఆ కవర్ అయితే చేయించుకున్నారు నీట్ గా ఉండడం కోసము. అండ్ మీరు ఇది కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కూడా యాక్సిడెంట్ అనేది ఎక్కడ పడలేదు, అంతా ఒరిజినల్ గా ఉంది. టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. టెస్ట్ డ్రైవ్ కూడా ఒకసారి నాతో పాటు మీరు రండి, టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపించేస్తాను. వెహికల్ వచ్చేపాటికి ఒక లక్ష నలభై ఎనిమిది వేలు తిరిగిందండి, షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. ఏసీ కూడా చాలా చిల్లుడుగా ఉంది.
వెహికల్ వచ్చేపాటికి టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దాము. ఆల్రెడీ ఇది నేను ఒక లాంగ్లో టెస్ట్ డ్రైవ్ అయితే చేసి వచ్చాను, ఒక టెన్ కిలోమీటర్స్ బండి వచ్చిన తర్వాత. అండ్ రైట్ సైడ్ వచ్చేపాటికి వీల్ అయితే డ్రై షాఫ్ట్ కంప్లైంట్ ఉన్నట్టుంది, వీల్ బెసుకుతుందండి, అదొకటి మీరు చేయించుకోండి. పర్ఫెక్ట్గా ఎల్ఈడి లైట్ కానీ మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంది. లోపల కూడా డోర్ ఓపెన్ చేసినప్పుడు ఎల్ఈడి లైట్ అయితే ఆటోమేటిక్గా వెలుగుతుంది. డోర్ క్లోజ్ చేయగానే ఆఫ్ అయితే అయిపోయింది. ఏసీ కూడా చాలా బాగుందండి వెహికల్కి వచ్చేపాటికి. సెంటర్ లాక్ అయితే లేదు. ఫ్రంట్ ఈ గ్లాస్ అయితే బ్రేక్ ఇచ్చింది కదా, ఇదైతే చేయించుకోలే, ఒక ఆరు వేలు అవుతుంది. విజయవాడలో చేస్తారు, మీకు కావాలంటే అడ్రస్ ఇస్తాను. సస్పెన్షన్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఎనభై తొమ్మిది వేలు అనేది మంచి బడ్జెట్ వెహికల్ అండి, మిస్ చేసుకోవద్దు అసలు. ఎనభై తొమ్మిది వేలకి ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాము. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ ఇది. ఎటువంటి మీడియేషను మార్జిన్స్ కస్టమర్కి తెలవకుండా మీకు తెలవకుండా మధ్యలో పెట్టేసుకోవడాలు మన దగ్గర ఉండవు. ఓన్లీ కమిషన్, మీరు ఇచ్చే కమిషన్తోనే బిజినెస్ చేస్తాము, అదొకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. డైరెక్ట్ కస్టమర్ అకౌంట్కి పేమెంట్ అయితే చేసేయచ్చు. సస్పెన్షన్ అంతా బాగానే ఉంది, ఏ టు జెడ్ పర్ఫెక్ట్గా. ఇది ట్రాన్స్పోర్ట్ పరంగా గాను డిక్కీ స్పేస్ ఉంటుంది కాబట్టి, డీజిల్ ఇంజిన్ కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇది మన ఆఫీస్ అనమాట, రైట్ సైడ్లో ఉంది. వెహికల్ వీడియో తీద్దామంటే మనకి అక్కడ కుదరడం లేదు. ఆఫీస్లో మొత్తం అంతా ఫుల్ స్టాక్ అయితే ఉంది. బైక్స్ కానీ కార్స్ కానీ ఫుల్గా ఉన్నాయి కాబట్టి ప్లేస్ లేదు అక్కడ, అందుకే బయటకు వచ్చి వీడియోస్ అయితే చేస్తున్నాము ఫ్రెండ్స్. ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనేటువంటి ఈ కాన్సెప్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను కాబట్టి ఇందులో ట్వంటీ వన్ డే కార్స్ అయితే అయిపోయినాయి, మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇంకా నైన్ వెహికల్స్ అయితే ఇంకా రెడీగా ఉన్నాయి మన ఆఫీస్లో. వీడియో తీయడానికి అయితే ఖాళీ లేదు ఈ తుఫాను వల్ల. ఈ seven days one week vehicle videos అయితే షూట్ చేయలేదు. మొత్తం అంతా తీసుకొచ్చేస్తాను. లేట్ చేయకుండా మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి ఈ వెహికల్ గురించి. రైట్ సైడ్ డ్రై షాఫ్ట్ ఒకటి కంప్లైంట్ అయితే కనిపిస్తుంది, అది ఒక త్రీ థౌజండ్ అలా అవుతుంది రీకండిషన్ చేయించుకుంటే, అదొకటి చేయించుకోవచ్చు. ఇంజిన్ పికప్ కానీ అంతా బాగుంది, ఏసీ కానీ అంతా. ఇది ఆన్ the spot ఇప్పుడు ప్రజెంట్ యాజ్ ఆన్ కండిషన్ ఎలా ఉందనేది నేను చూసి చెప్తానండి. మీరు స్పెసిఫిక్గా ఒక మెకానిక్ని తెచ్చుకోండి మీతో పాటు, లేదా బాగా తెలిసిన కారు గురించి తెలిసిన ఆయన తెచ్చుకోండి.
ఇది కస్టమర్ వెహికల్స్ కాబట్టి డైరెక్ట్గా కస్టమర్ పేమెంట్ అయితే ఉంటుంది కాబట్టి రిటర్న్ ఆప్షన్ అనేది మన దగ్గర ఉండదు. మీరు చాలా చాలా జాగ్రత్తగా మీరు ఇదైతే వినాలని చెప్పి నేను అనుకుంటున్నాను. రిటర్న్ అనేది మన దగ్గర పాలసీ లేదండి, ఎందుకంటే కస్టమర్ పేమెంట్ చేస్తాం కాబట్టి మన చేతిలో కస్టమర్ ఉండడు. పేమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫర్దర్గా వేరే కార్ ప్లాన్ చేసుకోవడంలో ఉంటారు కాబట్టి రిటర్న్ అనేది ఉండదు. అందుకే పిన్ టు పిన్ మన దగ్గర మీరు ఒక రోజు లేట్ అయినా పర్లేదు, పిన్ టు పిన్ మీరు చెక్ చేసుకున్న తర్వాతనే కస్టమర్కి అయితే పేమెంట్ చేయాలని చెప్పి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. అది ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. టెస్ట్ డ్రైవ్ అయితే వచ్చేసాము ఏలూరు రోడ్లోకి. మనము టెస్ట్ డ్రైవ్ అయితే చాలా లాంగ్ అయితే చేస్తున్నాము. మళ్ళీ తిప్పి మళ్ళీ మన ఆఫీస్ వరకు చేద్దాము. ఫ్రంట్ రెండు టైర్స్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ బ్యాక్ టైర్లో ఒక రేర్ రైట్ సైడ్ టైర్ వచ్చేపాటికి ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది. అటు సైడ్ టైర్ అయితే కొద్దిగా అరిగిందండి, చేయించుకోవాలి. ఫ్రంట్ టైర్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది, అదొకటి చేయించుకోవాలి. On the spot name transfer కూడా అయిపోయింది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా మీరు పెట్టేసుకోవాలండి కస్టమర్ది కాబట్టి. Eighty nine thousand final price మరలా చెప్తున్నాను. ఇది మెయిన్ రోడ్ నుంచి మన ఆఫీస్ దారి అనమాట. జస్ట్ హాఫ్ కిలోమీటర్ అయితే మన ఆఫీస్ అయితే వచ్చేస్తుంది. ఇంజిన్ పికప్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది గ్రాప్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో కార్స్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా గుడివాడలో ఉన్నటువంటి మన Aravind Cars & Bikes వల్ల మాత్రమే అవుతుంది కాబట్టి గమనించవచ్చు మీరు. చిన్న చిన్న కంప్లైంట్లు ఓల్డ్ మోడల్ వెహికల్కి సహజంగా ఉంటాయి కాబట్టి ఫ్రెండ్స్, అలాంటి చిన్న చిన్నవి అయితే మీరు చేయించుకోండి. ఏసీ అయితే చాలా బాగుంది. మేబీ క్లైమేట్ కూల్ ఉండడం వల్ల ఇంకా కూల్ అయితే వస్తుంది అనుకోవచ్చు. One lakh forty eight thousand seven hundred K M అయితే తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగో కాదో మనకైతే తెలియదు, అదొకసారి మీరైతే చెక్ చేయించుకోండి. వెహికల్ పికప్ అయితే బాగుందండి, గ్రాప్ చేసుకోండి లేట్ చేయకుండా. రెండు వేల పన్నెండు ఇండికాలే మనం నైంటీ థౌజండ్కి అయితే అమ్మాము, ఆఫర్లో వచ్చింది ఇది. రెండు వేల పన్నెండు ఇండిగో ఈసీఎస్ పవర్ విండోస్ ఉండే వెహికల్, మిస్ చేసుకోవద్దు. Eighty nine thousand final price అండి, సెవెన్ థౌజండ్ ఆఫీస్ కమిషను. ఫైనల్గా మనమైతే మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. మీరు మన దగ్గర ఉన్నటువంటి టూ వీలర్ చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ టూ వీలర్ అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీగా ఉంది. మన దగ్గర టూ వీలర్లో దొరకని వెహికల్ అంటూ ఉండదు. సరే, టూ వీలర్స్ కూడా మీరు చూడండి క్లారిటీగా.
ఒకసారి ఇంజిన్ కూడా మీకు చూపిస్తాను. ఒకసారి బానెట్ లిఫ్ట్ చేయడం. ఇంజిన్లో కూడా లాంగ్ డ్రైవ్ చేసాం కాబట్టి ఏమన్నా గ్యాస్ ఏమన్నా ఉందా లేదా అనేది కూడా మీకు చూపిస్తాను. లోపు టూ వీలర్ కూడా మీరు చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ టూ వీలర్స్ అయితే ఉంటాయి మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, గేజ్ అయితే తీస్తున్నాను, మీరు క్లారిటీగా చూడండి. ఎటువంటి స్మోక్ రావడం లేదు, లాంగ్ డ్రైవ్ చేసాం కాబట్టి అంతా పర్ఫెక్ట్గా ఉంది. మన దగ్గర ఆఫీస్లో వీడియో పెట్టి షూట్ చేయడానికి ప్లేస్ లేక బయటికి అయితే వెళ్తున్నాం అన్నమాట. బైక్ల జాతర కూడా చేస్తున్నామండి. అతి త్వరలో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాము. అదిరిపోయే ధమాకా ఆఫర్లు అయితే ఇవ్వబోతున్నాము ఈ బైకుల జాతరలో అయితే అతి త్వరలో తీసుకొస్తున్నాము. కుదరడం లేదు బైకుల జాతర పెట్టడానికి. కార్ల జాతరలో ఎలాగైతే క్లోజ్ అయిపోతుంది, సీజన్ వన్ ఇది క్లోజ్ అయిపోతుంది, సీజన్ టూ కూడా ఉంటుందండి కార్ల జాతరలో. మీ ముందుకైతే నెంబర్ ఆఫ్ బైక్స్ అయితే రెడీగా ఉన్నాయి. హండ్రెడ్ బైక్స్ అయితే Aravind Cars and Bikes లో మన గుడివాడలో లేటెస్ట్ బైక్స్ ఉన్నాయండి. షోరూమ్కి వెళ్ళి కొత్త వెహికల్ మీరు తీసుకొని లక్షల రూపాయలు అక్కడ వెచ్చించడం కంటే మన దగ్గర మూడు నాలుగు వేలు తిరిగిన బైక్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ బైక్స్ అండి. చాలా అమౌంట్ అయితే మీకు సేవ్ అయితే అవుతుంది. మీకు యాభై వేల నుంచి డెబ్బై ఎనభై వేల రూపాయల్లో కూడా మన దగ్గర టూ వీలర్ బైక్లు అయితే మీకు కొత్త బండికి మనకి కంపేర్ చేస్తే సేవింగ్ అయితే అవుతుంది. కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దు. అవి కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. లేట్ చేసుకోకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోని షేర్ చేయండి. ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే వస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching friends. Bye.